సాహిత్యం పబ్లిసిటీ సేవ. సాయమునకు మాట నీయకు నిచ్చిన చేయవలయునట్టి సాయమెప్పుడు. ఆశ చూపిన నిరాశ చేయకు సుమా నియమము లోకరీతి వినయశీల. పైసా దానమొసగి ప్రకటనలు పిచ్చి చేసినట్టి సేవ చెప్పనేల. కీర్తి కొరకు సేవ మూర్తిమంతము వినుము లోకరీతి వినయశీల. కన్నీళ్ళు కన్నీళ్ళు కార్యదక్షత. కలం ఏం చేస్తుంది? కన్నీళ్లు తెచ్చి మన మనస్సులో పోస్తుంది. ఉదయము సాయంత్రం యుద్ధం చేసి చేసి రేపటి కంటది. ఒక చెట్టును పెడుతుంది. అది పరిమళించి పూలబూసి పళ్ళను కాసి ఆకలిగొన్న కన్నీళ్లు తినిపిస్తుంది. ఏదను తట్టి లేపుతుంది. కార్యదక్షతను చెపుతుంది. మెతుకు మీద ఎవరి పేరు? అందరూ అనుకుంటారేమోనని మెతుకు మెతుకు మీద తినేవారికి పేరు ఉంటుందని కాదు కాదు. కంటికి కనిపించని కానీ ఎండనక వాననక పంట పండించే రైతు పేరు ఉంటుంది ఉంటుంది.